హలో.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
అదే
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే
ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
సరేనండి, అలాగేనండి, thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి, అలాగే, నమస్తే.
ధైర్యంగా ఉండాలి. బాయ్. హలో.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
అదే
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు. ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
సరేనండి, అలాగేనండి, thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి, అలాగే, నమస్తే.
ధైర్యంగా ఉండాలి. బాయ్. హలో.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
అదే
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు. ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
సరేనండి, అలాగేనండి, thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి, అలాగే, నమస్తే.
ధైర్యంగా ఉండాలి. బాయ్.